నా పేరు భావన. నేను ఇప్పుడు నా డెలివరీ హాస్పిటల్ గురించి మాట్లాడుతున్నా. నేను డెలివరీ అయిన hospital Florence Nightingale hospital, Vizianagaram వీధిలో ఉంది. ఆ హాస్పిటల్ ఏంటంటే మా నాన్న వాళ్ళకి తెలిసిన హాస్పిటల్, ఫ్రెండ్స్ అనేసి మేము వాళ్ళని కన్సల్ట్ అయినాము. ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళని నమ్మిపోవడం వల్ల ఈ రోజు నేను చాలా వరకు లాస్ చేసుకున్నాను నా లైఫ్ ని, నా బేబీని మొత్తానికి. అది ఎట్లా అంటే జరగడము 24th, ఏదైతే 24th date ఉందో, 24th ఫిబ్రవరి, ఆ రోజు ఈవినింగ్ నేను హాస్పిటల్కి వెళ్ళా. ఎట్లా అంటే 24th నేను ఈవినింగ్ హాస్పిటల్కి ఎందుకు వెళ్ళా అంటే మనకు పట్టింపులు ఉంటాయి కదా, సోమవారం మంగళవారం వెళ్ళకూడదు హాస్పిటల్కి అనేసి ఆ రకంగా వెళ్ళాల్సి వచ్చింది. మంగళవారం అంతా నేను అటు ఇటు వాకింగ్, ఎక్సర్సైజ్, ఫుడ్ బాగా తినడం అవన్నీ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఆ రోజు 25th night ఏం జరిగిందంటే, నేను డెలివరీ అయ్యే ముందు రోజు ఏం జరిగిందంటే, ఫుడ్ నేను తీసుకోకపోవడం వల్ల ఏవైతే డ్రింక్స్ తీసుకున్నానో అవన్నీ వామిటింగ్ చేసుకోవాల్సి వచ్చింది. అందుకు నేను నీరసం పడిపోయినా, ఏం తినలేకపోయినా. ఏ రోజైతే వామిటింగ్ అవుతుందో ఆ రోజు నేను మామూలుగానే ఏం తినను. అలా నేను నీరసం అయినప్పుడు కనీసం నీరసానికి వాళ్ళు ఫ్లూయిడ్స్ పెట్టలేదు, అంటే నీరసానికి సెలూన్లు పెట్టలేదు, నొప్పులకి ఇంజక్షన్ ఇవ్వలేదు. నార్మల్ డెలివరీకి 3 o'clock పడుకోబెట్టారు. పుష్ చేస్తున్నారు, పుష్ చేస్తున్నారు, పుష్ చేస్తానే ఉన్నారు. ఏ రకంగా అంటే ఆమె వల్ల కాక, అంటే నాకు చేసింది డాక్టర్ కాదు, పెద్ద నర్స్ అంటారు ఆమెను. ఆమె సిఎన్ఆర్ లో, హర్షాలో, పెద్ద హాస్పిటల్లో చాలా మందికి డెలివరీలు చేసింది నార్మల్ గా అనే విధంగా మనం కూడా వాళ్ళని నమ్మి అప్రోచ్ అయినాము, తెలిసిన వాళ్ళు అనే ఉద్దేశంతో కూడా అప్రోచ్ అయినాము. అదే నేను చేసిన మిస్టేక్ అయింది. ఆమె పేరు రాజీ, నర్సు పేరు. ఆమె ఎట్లా అంటే డాక్టర్ని కూడా పిలిచకోకుండా 3 o'clock కి స్టార్ట్ చేసింది ప్రొసీజర్ అనేది. అలా బలవంతంగా పుష్ చేసి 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 నాకు నీరసం ఉన్నా కానీ నేను లేవలేకపోయినా కానీ నువ్వు పుష్ చేయి, లేకపోతే ఒక నార్మల్ డెలివరీ పర్సన్ అర్చరా నొప్పులు వస్తే? అదే నేను అడిగేది, అర్చకంట అది. అవన్నీ కూడా మన హాస్పిటల్లో నేను జనరల్ వార్డ్ లో నాకు చేయడం వల్ల నా దగ్గర ప్రూఫ్ అనేది అక్కడ ఉంది, అది మనకి ఇవ్వలేదు ఇంకా. అది నా ప్లస్ పాయింట్ అయింది. ఓటీలో కానీ ఆపరేషన్ చేసింటే ఇదంతా రికార్డ్ అయ్యేది కాదు. నాకు ముందు రోజు నుంచి ఏమేం జరిగింది, నేను ఏమేం చేసినా ప్రతి ఒక్కటి నాకు కావాలని నేను అడిగినా వాళ్ళు ఇయ్యమన్నారు. సో దాని రకంగానే నా బాడీ నేను నష్టపోయినా అక్కడ. ఎట్లా అంటే వాళ్ళు మొత్తాన్ని లోపల పుష్ చేసి చేసి చిన్న పిల్లోడిని క్రిటికల్ కండిషన్ లో ఆ వారాహి వాళ్ళని పిలిచడం జరిగింది. నా పిల్లోడిని ఏదైతే ఇలా పుష్ చేయడం వల్ల లోపల డ్యామేజ్ అయ్యింది అని వాళ్ళకి అనిపించిందో ఆ టైంలో ఆ వారాహి అతను లాస్ట్ మూమెంట్ లో ఇంకా వీళ్ళ వల్ల చేత కాక బాబుని బయటికి తీయడానికి నార్మల్ డెలివరీకి లాస్ట్ మినిట్ లో ఒక మేడం రావడం జరిగింది. 50 మినిట్స్ కల్లా ఆ మేడం వచ్చిన 50 మినిట్స్ లో బాబు డెలివరీ అయ్యి బయట పడినాడు. బయట పడినాక ఇంకా వారాహి వాళ్ళు వచ్చి మా పిల్లలు ఒక క్లాత్ లో చుట్టుకొని తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేసి ఈరోజు మా బాబు లేకుండా చేసేసినారు. అదన్నా.